నారద మహాముని ప్రశ్న వేశారు, స్వామి ఈ యొక్క వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా అంతా చెప్పారు. మొట్టమొదట ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా, ఎవరికి ఎవరు ఉపదేశం చేశారు, ఉపదేశం చేసి ఎటువంటి ఫలితాలు పొందారు, ఆ పొందితే ఆ కథా వృత్తాంతాన్ని చెప్పమని నారద మహాముని మహావిష్ణుని అడిగాట. అప్పుడు మొట్టమొదట ఈ వ్రతాన్ని ఎవరు చేశారో, ఎవరికి ఎవరు ఉపదేశం చేశారో ఆ కథా వృత్తాంతాన్ని అంతటి కూడా నారద మహామునికి మహావిష్ణువు ఈ విధంగా చెప్తున్నారట. అస్య కాశీపురే రమ్యే నిభో నిరుద్ధత. కాశీపురం అనేటటువంటి పట్టణాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడట. ఆ బ్రాహ్మణుడు సకల విద్యల్ని కూడా క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. నేర్చుకున్నప్పటికీ కూడా తినడానికి తిండి లేక, అందుకే నేను స్టార్టింగ్లో చెప్పాను, అక్షతలు ఇలా నలుపుతున్నాం, ఇటు అటు మారుస్తున్నాం, అలాంటి పనులు చేయకూడదు. బుద్ధిగా కుడి చేతులు అక్షతలు పట్టుకుని కూర్చోవాలి. కాశీపురం అనే పట్టణానికి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు సకల విద్యల్ని కూడా క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. నేర్చుకున్నప్పటికీ కూడా తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక అతి కఠినమైన దారిద్ర్యం అనుభవిస్తూ ఉండేవాట ఆ బ్రాహ్మణోత్తముడు. అటువంటి ఆ బ్రాహ్మణోత్తముని సాక్షాత్ నారాయణ స్వరూపుడు మహావిష్ణువు చూశాట. చూసి, అయ్యో ఆ బ్రాహ్మణుడు దరిద్రంచే బాధపడుతున్నాడు, కాబట్టి ఏదో ఒక మార్గాన్ని సూచించాలి అని చెప్పేసి ఒక వృద్ధ బ్రాహ్మణుడు, అంటే ముసలి బ్రాహ్మణుడు వేషం వేసుకొని ఆ బ్రాహ్మణుడికి ఎదురుగుండా వెళ్ళారట. నాయనా, నువ్వు బ్రాహ్మణులా ఉన్నట్టున్నావు, దరిద్రం చే బాధపడుతూ ఉన్నట్టున్నావు, కాబట్టి సత్యవ్రతం అనే వ్రతం ఉన్నదయ్యా, ఆ వ్రతాన్ని చేయవు, చేసినట్లయితే నీకు ఈ దారిద్ర్యములన్నీ పోతాయి, భోగభాగ్యములన్నీ కూడా కలుగుతాయి అని చెప్పేసి ఆ వృద్ధ బ్రాహ్మణ ముసలి బ్రాహ్మణ రూపంలో ఉండేటటువంటి మహావిష్ణువు చెప్పారట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నాడట, అహం భిక్షార్థం వై ప్రతినిత్యం, అయ్యా నేను ప్రతినిత్యం కూడా భిక్షాటన చేసుకుంటే గాని నాకు పొట్ట గడవదు. ఈరోజు ఏదైనా భిక్ష ఉపాయం ఉంటే ఏదైనా చెప్పవయ్యా, నేనేం వ్రతం చేస్తాను, నేనేం పూజ చేస్తాను అని చెప్పేసి ఆయన అన్నాడట. ఆ బ్రాహ్మణోత్తముడు, అక్షత పట్టుకో, ఆ బ్రాహ్మణోత్తముడు అన్నాడట. అనగానే అప్పుడు ఈయన అన్నాడట, సంకల్ప సిద్ధి స్వతేజాయితే, ఏదైనా భగవత్కర్మ చేసేటప్పుడు మొట్టమొదటి ఏం చేయాలండి? సంకల్పం కావాలి.
సంకల్పం చేయాలి.
నేను ఇది చేస్తాను అని సంకల్పించుకుంటేనే అది సిద్ధిస్తుంది. కానీ అలా జరగవుతుంది, అలాగే జరుగుతుంది అంటే అవుతుందా? అవదు. గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ఊరుకుంటుందా? దాని పని అది చేస్తుంది. మనం ఏం చేయాలి? చెయ్యో మరొకటో మరొకటో అడ్డు పెట్టాలి. అలాగే సంకల్ప సిద్ధి స్వదేజాయితే, మొట్టమొదట నీ మనసులో సంకల్పించుకోవయ్యా నేను చేస్తాను అని చెప్పేసి, దానివలన నీకు అను అనుకునేటటువంటి ద్రవ్యములన్నీ చేకూరుతాయి, సత్యవ్రతాన్ని అవలీలంగా చేస్తావు అని చెప్పేసి ఆయన అన్నట. అయ్యా మీరు చెప్పిన విధంగా కానీ నాకు ద్రవ్యాలన్నీ చేకూరినట్లయితే తప్పకుండా వ్రతాన్ని చేస్తాను అని చెప్పేసి అన్నట. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా వ్రతాన్ని ఏ విధంగా చేయాలో, ఎలా చేయాలో, ఆ వ్రత విధానాన్ని అంతటినీ కూడా ఆ బ్రాహ్మణ రూపంలో ఉండేటటువంటి మహావిష్ణువు ఆ బ్రాహ్మణోత్తముడు చెప్పాట. అయ్యా నాకు ద్రవ్యం చేకూరినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను. బాగుంది.
తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకున్నాట. మన్నాడు చక్కగా శుచిర్భూతుడై తన ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఆ సత్యదేవునికి నమస్కరించుకున్నాట. ఓ సత్యదేవా, ఈరోజు రోజూ దొరుకుతున్నటువంటి భిక్షాటన కంటే ఈరోజు ఎక్కువ భిక్షాటన దొరికినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ఆ భిక్షాటన కోసం బయలుదేరాట. అమ్మా, ఈరోజు సత్యవ్రతాన్ని చేయదలుచుకున్నాను కాబట్టి మీకు యథోచితంగా ఎక్కువ ధనాన్ని ఇవ్వండి అని చెప్పేసి అందరినీ వెళ్ళి అడిగాట బ్రాహ్మణోత్తముడు. ఆ రోజు రోజు ఇస్తున్నటువంటి భిక్షాటన కంటే ఆ రోజు ఎక్కువగా ఇచ్చారట. ఆహా, సత్యదేవుని దయవల్ల కదా ఇంత భిక్షాటన దొరికింది, ఇది ఎక్కడ వృధా అవుతుందేమో అని చెప్పేసి మన్నాడే ఈ వ్రతానికి కావలసినటువంటి సామాగ్రిని అంతటినీ ఏర్పాటు చేసుకుని చక్కగా వ్రతాన్ని చేసుకున్నాట ఆ బ్రాహ్మణోత్తముడు. ఆ వ్రత మహిమ వలన కొన్నాళ్ళకి ఆ బ్రాహ్మణుడికి దారిద్ర్యములన్నీ పోయి భోగభాగ్యములతో సుఖముగా ఉంటున్నాడట. ఆ రాజ్యంలో ఉండేవాళ్ళందరూ కూడా, అయ్యా మొన్నటి వరకు తినడానికి తిండి కూడా ఉండేది కాదు, ఈరోజు ఈ భోగభాగ్యాలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉన్నారట. అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి అందరికీ చెప్తున్నాటే బ్రాహ్మణోత్తముడు, అయ్యా సత్యవ్రతాన్ని చేసుకోండి, చేసుకున్నట్లయితే మీ దారిద్ర్యములన్నీ పోతాయి, భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి, కలియుగంలో అతి సూక్ష్మంలో ఎక్కువ మోక్షాన్ని సంపాదించేటువంటి వ్రతం కాబట్టి వ్రతాన్ని చేసుకోండి అని చెప్పేసి ఆ రాజ్యంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సత్యవ్రత మహిమను తెలియజేస్తూ ఉన్నట ఆ బ్రాహ్మణోత్తముడు. ఈ విధంగా ఆ రాజ్యంలో ఉండే వాళ్ళందరూ కూడా వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారట. ఒకనాడు ఈ వ్రత మహిమను తెలుసుకొని మళ్ళాగే వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారట ఒక ఇంటి వద్ద. అక్కడ చేస్తునేటప్పుడు కాష్టే కాష్టే అని ప్రాప్తేన యుద్ధనం, కాష్టములంటే కర్రలు అమ్ముకొని వాటితో వచ్చేటటువంటి ధనంతో బతికేటటువంటి వాడు ఆ మార్గం గుండా వెళ్ళిపోతూ ఉన్నాడు. కట్టెల మోపుని నెత్తి మీద పెట్టుకొని వెళుతూ వెళుతూ ఆ వ్రతం ఎక్కడ జరుగుతున్నదో ఆ ఇంటి ముందు ఆగాడు. అమ్మా దాహం వేస్తున్నది అని చెప్పేసి అరిచాడు. తను ఎవ్వరు అక్కడ పట్టించుకునే స్థితిలో లేకపోవడం చేతను ఆ కట్టెల మోపుడి కిందకి దించి లోపలికి వెళ్ళాట. వాళ్ళ కటాక్షతని ప్రసాదాన్ని పంచుతూ ఉన్నారు. అమ్మా ఏమిటిది, ఈ ప్రసాదాన్ని ఏమిటిస్తున్నారు ఏమిటని అడగగానే, అయ్యా ఇది సత్యవ్రతం, ఈ వ్రతాన్ని చేసినట్లయితే దారిద్ర్యములన్నీ పోతాయి అని అనగానే ఆ కట్టెలమ్ముకునేటటువంటి వాడు కూడా దరిద్రంచే బాధపడుతున్నాడు కదా, అంచేత నేను కూడా వ్రతాన్ని చేసినట్లయితే దారిద్ర్యములనే పోతాయేమో అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి ఆ కటాక్షం బుర్ర మీద వేసుకొని సత్యదేవునికి నమస్కరించుకున్నాట. ఓ సత్యదేవా, రోజూ దొరుకుతున్నటువంటి ధనము కంటే ఈరోజు ఎక్కువ ధనము దొరికినట్లయితే తప్పకుండా నీ వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకొని సత్యదేవునికి నమస్కరించుకొని ఆ తర్వాత దాహం తీర్చుకొని ఆ కట్టెల మోపుని నెత్తి మీద పెట్టుకొని కోమట్లో ఉండేటటువంటి వీధికి వెళ్ళాట ఆ కట్టెలు అమ్ముకునేటటువంటి వాడు. ఆ రోజు గంధపు చెక్కల వలె వాసన వెదజల్లుతున్న కట్టెలన్నీ కూడా గంధపు చెక్కలేమో అని చెప్పేసి రోజూ ఇస్తున్నటువంటి ధనం కంటే ఆ రోజు ఎక్కువ ధనం ఇచ్చి ఆ రోజు కొనివేశాట. ఈ విధంగా రోజూ దొరుకుతున్నటువంటి ధనము కంటే ఆ రోజు ఎక్కువ ధనం దొరికిందట. ఆహా, సత్యదేవుని దయవల్ల కదా ఇంత ధనం దొరికింది, ఈ ధనము ఎక్కడ వృధా అవుతుందేమో అని చెప్పేసి మన్నాడే ఆ వ్రతానికి కావలసినటువంటి సామాగ్రినంతని ఏర్పాటు చేసుకుని చక్కగా వ్రతాన్ని చేసుకున్నాడట ఆ కట్టెలు అమ్ముకునేటటువంటి వాడు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కొంత ధన సహాయాన్ని చేశారట. ఆ ధనముతో మరొక వ్రతాన్ని మరొక వ్రతాన్ని మరొక వ్రతాన్ని చేసుకుంటూ ఆ కట్టెలు అమ్ముకునేటటువంటి వాడికి ఈ దారిద్ర్యములన్నీ కూడా పోయి భోగభాగ్యములతో సుఖముగా ఉంటున్నాట. ఓ నారద మహాముని, ఫలానా వాళ్ళు ఈ సత్యవ్రతాన్ని చేసి సత్ఫలితాలు పొందారు సుమా అని చెప్పేసి నారద మహామునికి మహావిష్ణువు చెప్పారట. ఈ విధంగా నారద మహామునికి మహావిష్ణువుకు జరిగినటువంటి సంభాషణ సూత మహాముని శౌనకాది మహర్షి చెప్పారట. ద్వితీయ అధ్యాయ సమాప్త. తృతీయ అధ్యాయ ప్రారంభ. సత్యం కావ్యేన గాంధర్వాణి కావ్యేన చ అఘోరా అధ్యాయ తృతీయ ద్వితీయ అధ్యాయ సమాప్త. ఓం యా ఫలనీత్యా ఫలా వృక్షాయాశ్చ పుష్పనీతి భృతః భృతకృతో జాస్తాన ముంచనాకం అపచరః. తృతీయ అధ్యాయ ప్రారంభ.